ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ ఆధ్వర్యంలో జూన్ ఒకటవ తేదీ ఆదివారం ఉచిత వడుగుల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ నంద్యాల జిల్లా అధ్యక్షులు జిఎం గౌస్, జిల్లా ఉపాధ్యక్షులు ఉస్మాన్ బాషా తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నంద్యాల పట్టణంలోని ఆత్మకూరు బస్టాండ్ వద్ద గల క్యాంపస్ స్కూల్ నందు జూన్ ఒకటవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం నాలుగున్నర గంటల వరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ అవకాశాన్ని ముస్లిం మైనార్టీ ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ ఆధ్వర్యంలో ఉచితంగా విద్యను అందించడం జరుగుతుందని, బెంగళూరుకు చెందిన ఫాల్కన్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో ప్రవేశ పరీక్ష రాసి అందులో మంచి మార్కులు సాధించిన వారికి ఉచితంగా విద్యను అందించడం జరుగుతుందన్నారు. అలాగే హాస్టల్ ఫీజులు కూడా నామమాత్రంగా ఉంటాయని ఆయన వివరించారు. ఆల్ ఇండియా పర్సనల్ లా బోర్డుతో కలిసి వక్ఫ్ బోర్డు నిర్వహించే కార్యక్రమాలను కూడా అమలు చేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. మరిన్ని వివరములకు Fayaz nine eight four eight nine eight one eight nine one, Usman Basha nine zero three two two zero double five zero two నెంబర్లను సంప్రదించాలని కోరారు.
సాయంత్రం నాలుగున్నర వరకు నడవ జరుగుతుంది. ఇంతవరకు యాభై మంది వరకు టోకెన్ తీసుకున్నారు. మిగతా ప్రజానికానికి, ప్రజలకి ఉన్న చిన్న చిన్న పిల్లలు కానీ ఎవరైనా కానీ చేసుకున్న వారు దానిలో కొన్ని కాంటాక్ట్ నెంబర్లు ఇచ్చినాము. ఆ కాంటాక్ట్ నెంబర్లతో సహా మీరు కన్ఫర్మ్ చేసుకుని రావాలని కోరుకుంటున్నాను.
ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ నంద్యాల జిల్లా తరపున జూన్ ఒకటో తేదీ ఆదివారం నాడు నంద్యాల ఆత్మకూరు బస్టాండ్ వద్ద ఉన్న క్యాంపస్ స్కూల్లో వడుగుల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ముస్లింలలో చాలా మంది పేదవారు ఉంటారు, వడుగులు చేయించుకోలేవారు, వారికి ఎక్కడ చేయించుకోవాలో కూడా తెలియదు. అటువంటి వారి సౌలభ్యం కోసం మన నరిగడ్డ, ఫరూక్ నగర్, చాంద్బాడ, ఓల్డ్ టౌన్ ఏరియాలో ఉచితంగా వడుగుల కార్యక్రమం నిర్వహించేందుకు మన మిల్లీ కౌన్సిల్ తరఫున ఏర్పాటు చేయడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ ఎవరైతే సుంతి వడుగులు చేయించుకోవాలని, ఇస్లాంలో ఒక సున్ని ఒక ఇస్లాంలో మన ఆచారం ఉంది సుంతి చేయించుకోవాలని. కాబట్టి ప్రతి ఒక్క పేద ముస్లిం ఎవరైనా కూడా వచ్చి సుంతి ఆపరేషన్ చేయించుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాము. అలాగే ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ తరఫున మనము ఉచితంగా విద్య కూడా అందిస్తున్నాము. బెంగళూరుకు చెందిన ఫాల్కన్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో ఎగ్జామ్ రాపించి ఎవరైతే మంచి స్కాలర్ మంచి మార్కులు సాధిస్తారో వాళ్లకు ఉచితంగా విద్యను కూడా అందించడం జరుగుతుంది. గత సంవత్సరం కర్నూలులో ఎగ్జామ్ నిర్వహించాం. ఈ సంవత్సరం నంద్యాలలో ఎగ్జామ్ నిర్వహించేందుకు కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఫాల్కన్ యూనివర్సిటీ వారు మంచి అత్యుత్తమ విద్యను పేద విద్యార్థులకు, ముఖ్యంగా ముస్లిం మైనార్టీ విద్యార్థులకు ఈ అవకాశం కల్పించడం జరుగుతుంది. ఆ యొక్క డేట్స్ కూడా త్వరలో చెప్తాము. కాబట్టి అలాగే All India Milli Council, All India Personal Law Board తరఫున మన వక్ఫ్ బోర్డు చట్టం ఏదైతే ఉందో ఆ దానికి వక్ఫ్ బోర్డు చట్టాన్ని అనుసరించి మన కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన గైడెన్స్ ప్రకారము మన All India Personal Law Board ఏవైతే చేస్తుందో దానికి ఆల్ ఇండియా ముస్లిం మిల్లీ కౌన్సిల్ కూడా సహకరిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అలాగే ప్రతి ఒక్కరూ వచ్చి ఈ సుంతి వేడుకలను, ఈ సుంతి వడుగుల కార్యక్రమంలో పాల్గొని వారు చేయించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఆదివారం ఉదయం ఎనిమిది గంటలకు కార్యక్రమం ప్రారంభమవుతుంది. సాయంత్రం నాలుగు నాలుగు నాలుగున్నర వరకు ఎంతమంది వచ్చినా, వంద మంది వచ్చినా, నూట యాభై మంది వచ్చినా, ఎంతమంది మంది వచ్చినా వారి వారందరికీ ఉచితంగా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని, ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.